V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సార్, మీకు వచ్చిన క్యారెక్టర్స్ నాలుగు వందల పైచిలుకు సినిమాల్లో దాదాపుగా అన్నీ ఎక్కువగా ఓ అసలు చొక్కాలు చింపుకుని అరిచేసి ఏ అనేలాంటి క్యారెక్టర్స్ వచ్చి ఉండవు.
హ్మ్. ఏముండవు.
అన్నీ మితంగా, స్థిమితంగా.
లేవు. లేవు. మితంగా మోస్ట్‌లీ ఏంటంటే నాకు వచ్చిన క్యారెక్టర్‌లు ఎయి సెవెంటీ పర్సెంట్ ఫాదర్‌నే.
అదే కాబట్టి మీరు
ఫాదర్ కూడా ఏంటంటే ఒక మెచ్యూర్డ్ పర్సన్. వాడు ఇలాగా అరవడం, గిరవడం, చెత్త వేషాలు వేయడు.
అవును,
కొంచెం నిండు నిండుకుండ మంచి నాన్న.
మంచి నాన్న
ఇన్ జనరల్ నాకు చెడ్డ నాన్నలు ఎక్కడ వేయలే. ఎన్ని వీళ్ళందరూ నా కొడుకులే. ఎవరు?
అక్కినేని నాగేశ్వరరావు గారు
నాగేశ్వరరావు గారితో మాత్రమే ఆ బంధం ఎక్కడ పడలే.
పడలేదు.
రామారావు గారు నా మనవడు పెద్దాయన. శోభన్ బాబు, మోహన్ బాబు, గిరిబాబు ఈ బాబులందరూ నా కొడుకులే.
బాగా చెప్పారు సార్.
ఫ్యాక్ట్ అందరూ. Mohan Babu first cinema if I am right మా ఇంటి మహాలక్ష్మి అనుకుంటాను. అంటే సేమ్ టైటిల్ పాతది ఒకటి ఉంది, అది కాక ఇది కూడా అదే అనుకుంటున్నాను. I may not be. అందులో మోహన్ బాబు తండ్రిని, ఆయన ఫస్ట్ హీరో వేసిన దానిలో ఆయన ఫాదర్ని. నాకు ఆయనతో పరిచయం తక్కువ. ఈ వీళ్ళందరితో చాలా పరిచయాలు ఉన్నా మోహన్ బాబుతో ఎందుకో ఆయన్ని ఎక్కువ కలవలే. ఎవరు వీళ్ళందరూ ఈ రజనీకాంత్, ఇప్పుడు రజనీకాంత్ ఎక్కడున్నాడమ్మా? అక్కడెక్కడో ఉన్నాడు కదా. నార్త్లో అమితాబ్, సౌత్లో రజనీ.
అవును.
అలాంటి రజనీ స్కూటర్ మీద తిప్పేవాడిని నేను. వాడికి అప్పుడు స్కూటర్ కూడా లేదు గాడిదకి.
మిమ్మల్ని ఇప్పుడు అలాగే ఉంటుందా మీ అనుబంధం మీరు కలిస్తే?
ఇంకొకటి, నేను శాంతంగా ఉండడానికి అదొక కారణమేమో, వాడిని అంటే ఒరే అని కాదు కానీ వై అది మాకు అప్పుడు అది వై రజనీ, ఒరే రజనీ కాదు, అడా రజనీ కాదు, వై అన్నది అది దానికి అర్థం లేదు. పాత్రు, గణేష్ పాత్రు వీళ్ళందరితో ఒక రకంగా ఒరే సంబంధం అలాంటిదే, కానీ ఒరే అని పిలుచు వై అని. వాడు వై వై అంటప్పుడు ఇలా ఉన్నాడు. ఒకటి రెండు మూడు సినిమాలమ్మా జివ్వు తారాజువలా వెళ్ళిపోయాడు.
అవును.
అంత సక్సెస్ అయితే వాళ్ళు దూరుకునే వెళ్ళను, వాడి దగ్గరికే వెళ్ళను.
ఎందుకు సార్?
రోడ్డు మీద కనిపిస్తే ఓకే, it's my nature అంతే. వాడే కాదు, ఇలా చాలామంది ఉన్నారు సూపర్ సక్సెస్లు అయితే వాళ్ళ
అంటే తారాజువ్వలాగా అలా మీ కళ్ళ ముందు సక్సెస్ అయిన వాళ్ళు.
I feel happy, they are blessed, okay, God blessed them with two hands, happy. But ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రజనీ అంటే అంటే వాడు చీ కొడతాడు అలాంటిది ఏం లేదమ్మా. నన్ను నిజంగా వాడు twenty four carat gold Rajini, అలాంటివి లేవమ్మా. ఎలాంటాడంటే ఒకసారి ప్రసాద్ స్టూడియోలో ఎందుకో నా ఎప్పుడు స్కూటరే అక్కడ ఏదో షూటింగ్ ఉంది, ఎవరిదంటే సమ్ తమిళ్ మూవీ, రజనీ గారు ఉన్నాడు అన్నాడు. సరే చాన్నాళ్ళు అయిందని వెళ్ళాను. వాడు వచ్చి ఓయ్ అని వచ్చి అక్కా కొడుతాడు కాఫీ ఇరుకాడు. ఓసారి ఇంటికి వచ్చాడు, కాఫీ ఇచ్చింది మా ముసలిది, అప్పుడు ముసలిది కాదు చెప్తున్నా, కాఫీ ఆ కాఫీ ఇక్కడ ఉందన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే he remember so well.
So well అక్క కొడితే కాఫీ.
So అమ్మో రజనీ నిజంగా బంగారం వాడు.
అవునా? అది. ఆ! కానీ ఆయన కూడా చాలా చాలా హంబుల్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చారు కదా సార్.
హంబులా మరి నువ్వే బస్ కండక్టర్ను అది అది చెప్తున్నా.
అదే.
ఫ్రెండ్స్ ఎలా సాయం చేస్తారంటే వాడి వాడికి అక్కడ ఎవరో చెప్పారు, ఒరే నువ్వు యాక్టర్ అయిపోతావురా అని. రజనీకి వాడికి ఇన్స్పిరేషను శత్రుఘ్న సిన్హా.
హ్మ్.
అప్పుడు శత్రుఘ్న సిన్హా ఇలాంటి వేషాలు వేసేవాడు, కొంచెం ఫాస్ట్గాను, గొయ్యలు గొయ్యలు డబ్బులు అవన్నీ ఆ చిత్రాలు చేసేవాడు.
హ్మ్.
అవి వీడికి పట్టాయి. అవి చేస్తుంటే నీకు ఎక్కడ కాదురా ప్లేసు, మద్రాసు వెళ్ళిపోవాలని ఫ్రెండ్స్ చెప్పారు అని ఆర్థికంగా కూడా సాయం చేశారు. వాడు ఇన్స్టిట్యూట్లో చేరాడు. చేరిన తర్వాత ఉండడానికి ఎక్కడ కదా, చాలా కష్టం. అతి బీదవాడు, మామూలు బీదతనం కాదు. చివరికి వాడితోనే చదువుకున్న విఠల్ అని ఒక అబ్బాయి, వాడు అలా కింద దొర్లుతుండడం చూసి, ఒరే రారా మాకు కొట్టుగది ఉంది సామాను వేసుకునేది, అది ఖాళీ చేస్తాం పడుకో అన్నాడు. అలాగా అక్కడ వాడికి ఒక నీడ దొరికింది. మ్యూజిక్ అకాడమీ అని మద్రాసులో ఉంది, దాని వెనకే వా వాడిల్లు, వాడి ఫ్రెండ్ది విఠల్ది ఇచ్చాడు. ఆ తర్వాత విఠల్ని ఏం చేశాడంటే ఏం చేయలేదు, అంత చేశాడు రజనీ. న్యాచురల్లీ వాడి స్వభావం అది. ఇంకోటమ్మా అంటే to speak about Rajini or people like Rajini, వాడు వెరీ ఫాస్ట్ అన్నిట్లో అన్నిట్లోనే.
హ్మ్. హుహు.
ఆ బీదరికంలో ఎంత ఫాస్ట్, రిచ్ అయిన తర్వాత దానికి డబల్ ఫాస్ట్. ఒకసారి ఒక కెమెరామెన్ అనుకుంటాను, మద్రాసు ఎయిర్పోర్ట్లో మీదని ఏదో మాట మాట వచ్చింది. కెమెరామ్యాన్ ఎందుకో చేయి చేసుకున్నాడు. వీడు ఫటీన్ కొడితే వెనక పెద్ద గ్లాసు, ఆ గ్లాస్ పగిలిపోయింది. ఆ గ్లాస్ లేకపోతే కింద పడి ఉండే పడిపోయాడు. అలాంటి మహా ఉద్రేకం ఎక్కువ, టక్కని రియాక్ట్ అవుతాడు. ఒకసారి సమ్ రెడ్డి గారు, కేసీ రెడ్డి ఎవరో ఆయన తెలుసు నాకు డైరెక్ట్గా, ఒరే అక్కడికి వెళ్ళాలిరా అన్నాడు. స్కూటర్ మీద తీసుకెళ్ళాను. లోపలికి లోపలికి వచ్చి ఆ బాయ్ ఏవో ఎవరో ఎవరనంటే నా డైరెక్ట్ మీట్ పండితుగా ఉందా అని ఏదో అన్నాడు. అయ్ మరి ఒకరని ఇది కొంచెం రిట్రీట్ చేసినట్టు మాట్లాడాడు.
వీడు కోపిష్టం ఉన్నాడు, పడేని కొట్టాడు అన్నాడు.
ఆ!
ఆ శబ్దం విని డైరెక్ట్గా వచ్చారు. ఎన్నారు అది ఏమన్నాడు, లోపల తీసుకెళ్ళాడు, అది అయిపోయింది. వస్తాడు చెప్పాను, ఒరే ఏంట్రా అది, వాడెంత వాడు బతుకెంత, అట్టం చేయి చేసుకున్నావు నువ్వు, సక్సెస్ అయ్యావంటే రేపు బాయ్గా సార్ సార్ నా బాయ్ అని అంటాడు. అది వాడి స్థానం, నువ్వు అలా రియాక్ట్ అవ్వకూడదు అంటే ఏం చేస్తావు, వాడిది అది చాలా.
హ్మ్.
అంటే అలాంటి వాళ్ళు అందరూ రజనీలు అయిపోతారని అన్ను, బట్ వాడు వాడికి ఆ లక్షణాలు ఉన్నాయి.
అది.
ఎప్పుడు చిన్న చూపు చూడడం మా పక్క చెప్పానా, ఇంత పెద్ద స్టార్ అయిన తర్వాత కూడా లోపలికి వెళ్ళి ఎన్నడా మై అని లైట్ బాయ్ని భుజం మీద చేసుకుని
వెళ్ళిపోతారు.
అస్సలు అహంభావం అది లేదు. ప్లస్ వాడి కొంచెం ఈ ఈ చింతన, ఇది వేదాంతం ఆ గోల అప్పుడు ఉందని నాకు తెలియదు. నేను వాడితో తిరిగేటప్పుడు ఈ టచ్ ఉందని నాకు తెలియదు. ఆ తర్వాత కొంచెం ఎక్కువే ఉంది వాడికి.
హ్మ్.
He believes in God and all. హిమాలయస్కి వెళ్ళిపోయాడు కదా
అవునవును. బాబాజీ, మహావతార్ బాబాజీ కోసం.
మహావతార్ బాబాజీని.
హ్మ్.
అవి అవన్నీ విన్నాను కానీ పో నాకు రే బాబాజీని కలిసావా అని అడగడానికన్నా నేను వాడి దగ్గరికి వెళ్ళా. ఆయన కలిశాడో లేదో తెలియదు, కలిశాడా భ్రమించాడా బాబాజీ అనుకుని, ఎనీథింగ్ is possible. అక్కడికి వెళ్ళేసరికి అట్మాస్ఫియర్ వేరమ్మా.
హ్మ్. అట్మాస్ మీకు కూడా ఉందా సార్ ఇంట్రెస్ట్?
నాకు కూడా
ఆహ్, స్పిరిచ్యువల్ ఇంట్రెస్ట్ ఉందా అలా?
చచ్చే అంత.
హ్మ్.
I want to die not here somewhere. హిమాలయస్లో కైలాష్ పర్వతం ఉంది కదా, కైలాస పర్వత సానువుల్లో చావాలి. దట్స్ మై నా విష్ అది.
అబ్బా! హ్మ్.
సంభవ ఆ కోరిక అంత బలంగా ఉంటప్పుడు జరుగుతుందంటారు, జరగవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ నాన్న కొడుకు బిడ్డలు మనవలు నథింగ్. చిన్న సంచి భుజాన్ని వేసుకొని వెళ్ళిపోయి
వెళ్ళిపోవాలుందలా. ఇంత జీవితం తృప్తిగా ఉందా సార్ జీవితం? చ content.
most most satisfactory, no complaint to make.
హ్మ్.
నా జీవితం మీద కంప్లైంట్ చేయాల్సింది ఒక్కటి కూడా లేదు.
హ్మ్. హ్మ్.
నా అర్హత, నేను దేనికి అర్హుడినో అది వచ్చింది అనుకుంటున్నా. ఇంకంతకంటే ఏం కావాలి? I don't I did never dream of becoming an Ambani.
హ్మ్.
అది అదేం కాదు కదా, మామూలు జీవితమే.
కానీ అంబానీగా కాకపోయినా సార్, మీరు అనుకున్న స్థాయిలో సంపాదించారా? మీ కుటుంబ నేపథ్యంతో పో పోలిస్తే?
అది బాగా చెప్పావు. లేదమ్మా, సంపాదన విషయంలో నేను సీరియస్గా తీసుకోలేదు, కానీ నా సంపాదన లేకపోవడాన్ని సంపాదించలేదు.
లేదు.
ఏం
అంటే రెమ్యునరేషన్స్ బాగా ఇవ్వరా సార్ ఇండస్ట్రీలో ఇలాంటి సపోర్టింగ్ రోల్స్‌కి?
ఉందమ్మా, లేదని చెప్పలేను, కానీ నేను వెరీ సక్సెస్ఫుల్ సపోర్టింగ్ యాక్టర్ని కాదు.
హ్మ్.
సపోర్టింగ్ యాక్టర్లో star of their own right కొంతమంది ఉన్నారు. నేను ఆ జాతికి చెందను.
హ్మ్.
పోనీ హేమసుందర్ ఖాళీగా ఉన్నట్టు పిలిచి అన్నట్టుగానే అయింది తప్ప ఇది హేమసుందరే వెయ్యాలి అన్న అక్కడికి వెళ్ళలేదు. వెళ్ళ
సో, మరి మీ వేతనాలవి మీరే డిసైడ్ చేసుకునేవారా? వాళ్ళు చెప్పేవాళ్ళా? Because ఇవన్నీ లైఫ్ స్కిల్స్ కదా!
ఏంటి?
జీవితంలో మనకొక అర్హత ఉంది. మనం ఇంత అడగొచ్చు, డిమాండ్ చేయొచ్చు అనే భావన ప్రతి ప్రొఫెషన్‌లో ఉంటుంది. అలా మీ ప్రొఫెషన్‌లో మీరు అది తెలుసుకున్నారా మీ గురించి, మీ వర్త్ ఎంత?
నాకు నాకు నా లక్షణాల్లో ఇంకోటి ఏంటంటే ఎంత అని అడగను ఎప్పుడు.
వాల్యూ ఎంత?
డేట్స్ ఏమిటి, వేషం ఏమిటి అంతే తప్ప ఎంత ఇస్తావు బేరమాడు, అబ్బే అంత కాబట్టి చేయను. ఇంతవరకు డబ్బులు అన్న ఆస్పెక్ట్ వల్ల తిరస్కరించిన వేషం లేదు. కొంతమంది ఇవ్వలేకపోవచ్చు. ఆ రోజుల్లో పదిహేను వేలు ఇరవై వేలు ఇవ్వడం అంటే గొప్ప మాట. It's in సెవెంటీస్లో కదా.
అంత ఇచ్చేవారు సార్? ఫిఫ్టీన్ పదిహేను వేలు, ఇరవై వేలు.
అన్నీ తీసుకున్న పెద్ద రెమ్యూనరేషను. ఎస్పి భయంకర్ అని మన జగపతి రాజేంద్ర ప్రసాద్ గారి జగపతి బ్యానర్, కృష్ణంరాజు గారు, నాగేశ్వరరావు హీరోలు, అందులో మెయిన్ విలన్. అందులో నాగేశ్వరరావుని చంపేస్తాను అనుకుంటాను. అయ్యో అంటే చాప కింద నీళ్ళలా వెళ్ళే విలన్ అవి కాదు. దానికి నేను తీసుకున్న రెమ్యూనరేషన్ the highest remuneration అది. అది ఎంత ఆ రోజుల్లో పదిహేను వేలు ఇరవై, అప్పుడు వేలు కింద ఉండేది కాదు ఆ రెమ్యూనరేషన్.
పదిహేను వేలు.
రోజువారీ ఇది కాదు. ఇప్పుడు డైలీస్ వచ్చాయి, రోజుకి ఇంత అని.
అవును. అప్పుడు క
అప్పుడు డైలీ లేదు. S P Bhayankar for some days we were in Vizag, విశాఖపట్నంలో. ఆ షూటింగ్ అవుతుంటుంది, నాకు పని లేకపోయినా కూర్చోవడమే. ఇప్పుడు పని లేకపోతే కూర్చోవడం అవ్వదు. తీసుకెళ్ళాడంటే రోజుకి ఐదు వేల ఐదు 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 పడిపోవడమే, వాడు తిరిగి పో అన్నంత వరకు. అప్పుడు అది కాదు, రెమ్యూనరేషన్ కన్సాలిడేటెడ్ ఇంత, రోజుకి ఇంత.
రోల్‌కింత అంతే.
హ్యాపీ అమ్మా. అప్పుడు రోజులు అవి, ఇప్పుడు రోజులు ఇవి, అంతే కదా.
అంతే కదా! సార్ అలా రజనీకాంత్ గారితో మీకున్న అనుబంధం రామారావు గారితోటి, నాగేశ్వరరావు గారితోటి అనుబంధిందా?
అబ్బాయి అబ్బాయి అబ్బాయి.
లేదా?
అప్పుడు రజనీకాంత్ ఎలా వచ్చిందంటే వాడు ఒక రకంగా అలా ఉండేవాడు, ఎన్నడా రజనీ అన్న దీనిలో ఉండేవాడు.
హ్మ్.
వీళ్ళని వెళ్ళేసరికి పెద్ద హీరోలు నాగేశ్వరరావు కానీ రామారావు గారు కానీ. అయితే రా రామారావు గారు, నాగేశ్వరరావు గారు అదొక, నేను ఇండస్ట్రీలోకి రావడానికి కారణం నాగేశ్వరరావు గారేనమ్మా, నిలబడ్డానికి కారణం.
అవును.
అంటే ఇంక వెళ్ళిపోదాం దండం పెట్టి ఇండస్ట్రీకి, దీని ధర ఎక్కడా కనిపించట్లేదు అనుకున్న రోజుల్లో ఆయన ఇచ్చిన చేయూత, దాంతో చిన్న ధైర్యం వచ్చింది, పర్వాలేదని. నేను మొట్టమొదటి కెమెరా ముందు నిలబడింది ఆయన వల్లే.
అవును.
ఆ రకంగా I'm so grateful to Akkineni Nageswararao గారు. అబ్బబ్బా, ఆయన ఒకడమ్మా ఏదో రక ఆయన హెల్ప్ చేయడం చాలా తక్కువ అంటారు.
అలాంటిది మరి ఎందుకు నాకు అంటే నేను యాక్టర్ని అని చూడగానే నాలో నట లక్షణాలు ఏవైనా కనిపించి ఉంటాయి అనుకుంటున్నాను. లేకపోతే ఎందుకు చేయాలి ఆయన?
అవును.
In no way I'm connected to him. మామూలు ఆయన హోటల్ సవేరాలో దిగి దిగేవాడు ఎక్కడ మద్రాసు.
మద్రాసులో, అవునవును.
అక్కడికి వెళ్ళి దండం పెట్టి అందరూ ఏంటి విషయం ఎవరు నువ్వు అన్నట్టు చూసాడు, బాగుంది. అలా కలిసిన మనిషికి ఆయన ఇంత సాయం చేయడం గొప్ప. ఆయన మాట వల్ల నేను నాలుగు ఎన్నో సినిమాలు చేశాను హైదరాబాద్.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆయనే అన్నారు, నీకు Hyderabad is not right place, ఇక్కడ నా సినిమాలు తప్ప ఉండవు, go to Madras, industry is there అన్నాడు.
అవును.
సో దాంతో అప్పుడు కొత్తగా పెళ్ళయింది నాకు, పెళ్ళం సంకనేసుకు వెళ్ళిపోయా.
అరేంజ్డ్ మ్యారేజేనా సార్?
అరేంజ్. అయ్యో అంతే యోగం అమ్మా, అదే అంటున్నాను కదా, పెద్ద ఆలోచించు నేనేదో చేస్తాను అనుకోకు. వాళ్ళ నాన్నగారి దగ్గర పని చేయడానికి నేను ఓకే అంటే ఒక ఒక పొజిషన్లో ఉన్న మనుషులు వాళ్ళు,
హుహు.
డబ్బున్న వాళ్ళు.
హ్మ్.
ఆ రోజుల్లో ఒక అంబాసిడర్ ఒక ఫియట్ ఉండేవంటే you can imagine. Rally cycle కొనుక్కుంటేనే ఇలా ఇలా చూసి వెళ్తారు. అంత ఇదిలో వాళ్ళకి రెండు కార్లు ఉండేవి, అంత పెద్ద ఫ్యామిలీ.
హ్మ్.
మరి ఎందుకు లిఖింది
కానీ సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకంటే గ- కొంచెం వెనకాడతారు కదా సార్ ఆ రోజుల్లో ఉండేదా ఆ వాతావరణం?
అయినా ఇన్స్పైట్ ఆఫ్ it కదా, పెద్ద మైనస్ ఇది.
ఇంతకీ మీ ఇంట్లో చెప్పలేదా సార్ సినిమా ఇండస్ట్రీ వద్దు మనకి?
అయ్యో చెప్పేది ఎవరు అనలే. మా అమ్మమ్మ మా మామ్మ నాగేశ్వరరావు అంత అయిపోరా అంది. అక్కినేని నాగేశ్వరరావు.
మీరు చెప్పడం భలే ఉంది సార్ నిజంగా.
అలా ఉంటాయి ఒక రకంగా I believe in it.
వాళ్ళందరూ ఆశీస్సులే కదా సార్ మీరు అంటే. హ్మ్. హ్మ్. బా
ఏంటో తల్లి. ఇంకోటి, ఇంతకాలం బతకడం ఏంటి అసహ్యంగా, మీనింగ్లెస్. నేను హోల్ హార్టెడ్లీ నమ్మి చెప్తున్నానమ్మా. ఎందుకు ఎందుకు బతుకుతున్నా?
హ్మ్.
What for, what am I doing? ఏమీ లేదు. ఊపిరి ఉంది కాబట్టి ఇది ఏదో లంగ్స్ పనిచేస్తున్నాయి, గుండె పనిచేస్తుంది, బతికేస్తున్నా.
హ్మ్.
సెవెంటీస్ తర్వాత బతకడం కొంచెం నేరం అన్న ఉద్దేశం. It's not necessary.
అలా అంటే మీరు అన్ని అన్నీ దేవుడికి వదిలే వదిలిపెట్టినప్పుడు ఇది కూడా వదిలేయాలి.
I what I అంతే. అది అందుకే లేకపోతే సూసైడ్ చేసుకోవచ్చు కదా, చేతిలో చావు చచ్చిపోవడం ఎంతసేపు.
అంటే అర్థమైంది అదే బహుశా అంటే ఇంకా కారణం ఏదో ఉంది. మీరు
అదే అంటారు, ఒరే అకారణంగా ఎవ్వడు ఊపిరి తీసుకోవడం, ఏదో ఉంటుంది. ఇప్పుడు రేపు ఎల్లుండి ఏదో వస్తుంది, ఏదో వస్తుంది. నేను అనుకుంటున్నాను ఈ పొడుగు సంచి తగిలించుకొని హిమాలయస్ పోవడమే మిగిలి ఉంటుంది.
మీకు సాధన మీరు చేయాలనే కోరిక మీకు ఉంది కాబట్టి.
ఉంది ఉంది ఉంది.
ఇప్పుడు యాక్టింగ్ అసలు ఆపేసి ఎన్ని రోజులు అయింది సార్? అంటే
ఆపేసి నేనేమన్నా ఆపడానికి ఎవరో పిలవలేదు.
అంతే పిలవలేదు అది. బట్
<chuckles> నేను హైదరాబాద్ మా అబ్బాయికి అక్కడికి ట్రాన్స్ఫర్ అయింది. ఎక్కడికి? బెంగళూరు. వాడితో పాటు ఎట్లా అడపాదడప వచ్చి వేషాలను కూడా ఇక్కడ ఒక్కడే ఉండిపోక్కర్లేదని చెప్పి వెళ్ళిపోయా. అక్కడ four or five years totally disconnected with the industry. అప్పటికి మన రూపాదేవి ఉంది కదా ఆర్టిస్ట్, she calls me నాన్నగారు అని. ఎప్పుడు నాలాగా అందరూ ఒక సినిమా చేసాం, అందులో నా కూతురు షీ నోరారా నాన్నగారు అంటుంది. అది నాన్నగారు. ఆ అమ్మాయి కన్నడలో రాజ్ కుమార్ పెద్ద ఆయన, ఆయనతో హీరోయిన్గా చేసిన అమ్మాయి.
తెలుసు, రూపగారు బాగా తెలుసు.
తెలుసు కదా. సో ఒబ్బా వండర్ఫుల్ వండర్ఫుల్ కాదు, I love అంతే.
కలిసిన హృదయాలలోన ఆవిడదేనా పాట? కాదు, కాంచన గారిదా? రూపగారిది మొత్తానికి ఒక పాట నాకు గుర్తు, అందుకని.
ఇది మంచి పాట ఒకటి చెప్తాను. కళ్యాణిని కనులున్న మనసుకు కనిపించు రూపాన్ని, మనసున్న చెవులకు వినిపించు రాగాన్ని, నాలాగేంద్రలో పాట ఆత్రేయ గారు రాశారు, ఎంఎస్ విశ్వనాథన్ మ్యూజిక్. చెప్తున్నా పాట అంటే మీరు ఏదో పాట అంటే నాకు అమ్మాయి విషయం గుర్తొచ్చేది ఆ పాటే.
మీకు సంగీతంలో కూడా ప్రవేశం ఉన్నట్టుంది మీకు.
అబ్బో సరిగమలు కూడా రావు, హ్యాపీ అవే.
రాదా? కానీ మీరు ఆత్రేయ గారితో మరి స్నేహం కవిగా ఆయన మనసు మనసు గురించి ఏం తెలుసుకున్నారని?
అదే అది ఎలాగంటే ఈ పాటలు నాలాగే ఎందరో ఆ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ని, అసిస్టెంట్ రైటర్ని, యాక్టర్ని అన్నీ అన్నిట్లో నేను ఉండేవాడిని. పాటలు రాయ పాట రాయాలి. ఆత్రేయ గారు కబురు పెట్టారు. ఆ ముసలాయనతో నేను పడలేను, మీరు వెళ్ళండి అన్నాడు ఈరంకి శర్మ గారు డైరెక్టర్. సరే నేను వెళ్ళాను, ప్యాడు పేపర్లు పెన్ను పట్టుకుని. ఆ రకంగా ఆయన పరిచయం అమ్మా. He loves me అనలేను కానీ he likes me so much Athreya గారు. ఎందుకో ఒకరిని చూస్తే లైక్ చేయాలి అనిపిస్తుంది, ఒకరిని చూస్తే చేయాలనిపిస్తుంది అనుకుంటాను. పెద్ద కారణం ఏం లేదు. ఎంత దగ్గర అయ్యామంటే <laughs> ఒకసారి అప్పుడే కొత్తగా ల్యాండ్ లైన్ వచ్చింది. ఆ ఫోన్స్ ల్యాండ్ లైన్ రావడం అంటే మీరు రెండు మూడు ఏళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది ఆ రోజుల్లో.
అవునవును, ఒక ఒక టైంలో విని కదా, అలాగే విన్నాం. అవును.
వచ్చిందమ్మా. ట్రింగ్ ట్రింగ్ మంత్ తీసాను. హేమ్ సుందర్, ఆ గురుగారు ఏంటి ఏంటి బిజీయా, ఏం చేస్తున్నారు? బిజీయా ఏం లేదు సార్, చెప్పండి ఏంటి. ఒక స్క్రిప్ట్ చేద్దామన్నారు. మహాభాగ్యం, అయ్యో ఓకే సార్, ఏం చేయాలి నేను? ఏం లేదు, కొంచెం తొందరగా ఈవినింగ్ ఫోన్ చేసేసి వచ్చేయండి. ఎప్పుడు వెళ్తారు అన్నది we can't say, that depends. Okay అనుకున్నాను. మా మా ఆవిడకి చెప్పాను, ఇసాము సిక్స్ సిక్స్ థర్టీకి నా డిన్నర్ అయిపోయేది. స్కూటర్ మీద ఆత్రేయ గారి ఇంటికి వెళ్ళిపోయేవాడిని. అక్కడ ఆయన ఎందుకు నన్ను పిలిచాడు అంటే, ఆయన పాట చెప్తుంటప్పుడు నా రియాక్షన్స్ దాన్ని బట్టి ఓహో వీడికి ఏదో కొంచెం ఒక టేస్ట్ ఏదో ఉన్నట్టుందా ఒక నమ్మకం వచ్చింది. లేకపోతే ఆయనకి ఎంతమంది లేరు రాసేవాళ్ళే అంటే కదా. ఆ రకంగా పిలిచారు. దేవుడు నాస్తికుడయ్యాడు అని ఒక టైటిల్తో ఆ రాయికి ఏడ్పిస్తాడు అంటారు కదా, సిక్స్ డేస్లో ఫుల్ స్క్రిప్ట్ రెడీ అమ్మా.
హ్మ్. అబ్బా!
అది ఏంటి ఫుల్ నై రోజంతా కూర్చోవడం కాదు, నేను సాయ సాయంకాలం వెళ్ళేవాడిని, ఒకసారి రాత్రి ఒంటి గంట కూడా అయ్యేది, ఇంటికి వచ్చేవాడిని. అలాగే six times we sat, full script ready. అది అప్పటికి శంకరాభరణం వచ్చేసినట్టుంది, వచ్చింది. కృష్ణరాజు గారు ఏదో ఒక పెద్ద నామాలతో వాడితో ఒక వేషం ఉందమ్మా, సక్సెస్ అయింది. కొంచెం భీకరమైన వేషం అలాంటిది ఏదో. ఇందులో ఒక ఆలయ పూజారి వేషం, ఆ దానికి కొంచెం పోలికలు ఉన్న వేషం ఇందులో ఉంది. నేను రాజుగారికి చెప్పా ఒకసారి, రాజుగారు ఓ చాలా నాకు ఎంత నచ్చిందో ఆ స్క్రిప్ట్. ఆయన ఉంది సార్ ఆత్రేయ గారి దగ్గర ఉంది. అలాగే అన్నాడు, ఫోన్ చేశాడు. చేస్తే ఆత్రేయ గారు అయ్యో ఒక పది రోజుల క్రితం ఎప్పుడో మన బాలచంద్ర గారు తీసుకున్నారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అడ్వాన్స్ పంపించేసి ఇదే స్క్రిప్ట్ ఉందట అది ఇవ్వండి అన్నాడు. బాలచంద్ర అడిగితే ఎవరినో అంటారు, బంగారం కదా, ఇచ్చాడు. అంతే. చక్కగా ఆ సీట్ మీద వేసుకుని కూర్చున్నాడు, ఏం చేయలేదు అంత. అలా అలాగే ఆయన దగ్గర ఎన్ని ఉన్నాయో స్క్రిప్ట్స్ బాలచంద్ర గారి దగ్గర.
ఓహో! ఆహా!
చాలా మంచి కథ, మంచి ఇది ఉందంటే he buys, he purchases.
హ్మ్.
ఆయన నాకు కావాలే కదంటే డబ్బులు కూడా అడగరు, ఇచ్చేస్తారు. బాలచంద్ర చేతిలో పడ్డం కంటే భాగ్యం ఏముంది కదా, అలాంటిదమ్మా.
అంతే కదా సార్.
అయితే ఏంటంటే ఇది ఆయన దగ్గర ఉంది, బాలచంద్ర తీసుకెళ్ళిపోయాడు అన్నారు. బాలచంద్ర దగ్గర నుంచి రాదు, ఈయనకి తెలుసు కృష్ణరాజు గారికి, మర్చిపోయారు.
హ్మ్. హ్మ్.
చెప్తున్నా, కృష్ణరాజు గారు అందులో నా కొడుకు.
ఓహ్! ఆయన కూడా మీ కొడుకే. శోభన్ బాబు గారు మీ కొడుకే.
అబ్బా ఆ తరంలో హీరోలు అందరూ కొడుకులేనమ్మా.
అందరూ. ఎలా అనిపించేది సార్ మీరు ఒక హీరోకి అంటే ఒక కృష్ణ గారు?
ఎలా అనిపి ఆయన ఎవరు విజయ నిర్మలమ్మ, ఆ టైటిల్ ఏంటో తెలీదు. ఒక సీరియల్ తీశారు ఆవిడ కృష్ణ గారితో. కృష్ణ గారు సీరియల్ చేయడం ఏంటి అసహ్యం కదా, అలాంటివి చేశారు విజయ నిర్మలమ్మ డైరెక్షన్తో.
అవునవును.
We had been to Andaman, Andaman దీవులకు వెళ్ళాం, పదిహేను రోజులు ఎంతో ఉన్నాం. ఆయన నా కొడుకు కృష్ణ గారు.
హ్మ్. ఎవరు సార్ మీ బెస్ట్ కొడుకు ఎవరు? అంటే మీకు బాగా మంచి ఆత్మీయత, అనుబంధం కుదిరిన కొడుకు.
అతిగా
Off record, off off sets.
చెప్పడం కష్టమే.
ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క గొప్ప అనుబంధం అంటారు.
ఎవరితో ఉన్నా అయ్యో అయ్యో అంటే అది లేదమ్మా. ఒక రకంగా అంటీ ముట్టినట్టే ఉంటాను నేను with everybody.
హ్మ్.
It's very rare I go so close.
హ్మ్.
ఒక్కొక్కటి స్వభావం ఒకటి. And I don't feel bad of it. Okay. ఇప్పుడు రామారావు గారితో పది రోజులు అంత అమితాబ్ బచ్చన్తో చేశా. అయ్యో!
మీరు అయితే తెలుగు సినిమా హిందీలో తీసిన సినిమాలో మీరున్నారు.
ఆ, అతి- ఆహా, అమితాబ్ స్ట్రైట్, అందులో తెలుగు వెర్షన్ లేదు, ఓన్లీ అమితాబ్తో హిందీ సినిమా.
అందులో అమితాబ్ బచ్చన్ గారు ఉన్న సినిమా. స్ట్రైట్ హిందీ సినిమా
అందులో ఒక డాక్టర్, అమితాబ్ బచ్చన్ గారి ఫ్యామిలీ డాక్టర్ని సిక్స్ డేస్ ఎంతో చేసాం.
మీరు.
అందులో అమితాబ్, జయప్రద, కమల్ అండ్ శ్రీదేవి రెండు జోడీలు, అంత పెద్ద కాస్టింగ్. అది ఏమైంది, టెన్ ఫిఫ్టీన్ డేస్ ఎంతో షూట్ చేశారు మొత్తం సినిమా. అందులో నాది ఆరు రోజులే, నేను చేసింది ఆరు రోజులు. ఆ తర్వాత ఇంకా ఉండేదేమో, అమితాబ్ బచ్చన్ గారు బాంబేలో ఎక్కడో ఎంపీగా నిలబడ్డారు, గెలిచారు. దాంతో ఆయన పిలిచి, ఇది నేనే జగపతి రాజేంద్ర ప్రసాద్ గారే, ఆయన సిగరెట్ తాక్కుంటూ వస్తూ, అప్పుడు ప్రసాద్ గారు తాగేవారు సిగరెట్లు. ఇది చూడండి మిస్టర్ ప్రసాద్ అన్నారు. సార్, సిగరెట్ దాచేవాడు. మే మేము అమితాబ్ బచ్చన్ ముందు సిగరెట్లు తాగేసేవాళ్ళు, మాకు ఆయన కో యాక్టరే, అంతకంటే ఏం కాదు. రాజేంద్ర ప్రసాద్ గారు వస్తే సిగరెట్ దాచేవాళ్ళు, రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన రాగానే సిగరెట్ దాచి హా సార్.
ఉమ్.
అవి అక్కడ గెలిచాను. ఈ వేషం దానికి కొంచెం ఎదురెళ్ళే వేషంలా ఉంది నేను ఇప్పుడు చేస్తున్నది.
ఉమ్.
So let stop this I will give you dates, fresh dates ఇస్తారన్నారు.
అని చెప్పేశారా?
ఇంత మంత ఇంత పెద్ద కాస్టింగ్ తీసినంత చెత్తబుట్టలో పడేసాడు రాజేంద్ర ప్రసాద్ గారు. ఏ వాళ్ళు మామూలు మనుషులు కారమ్మా. అమితాబ్ బచ్చన్ అంతే, రాజేంద్ర ప్రసాద్ గారు అంతే, మన జగపతి బాబు ఉన్నాడు కదా, ఆయన ఆయన దురదృష్టం, ప్రసాద్ గారి దురదృష్టం, ఈయన సక్సెస్ అవడం ఆయన చూడలేకపోయారు.